ప్రభుత్వ దవాఖానా అంటే ఎవరికైనా చిన్న చూపే. ఎంత మెరుగైన చికిత్స అందించినా కాస్త డబ్బులు ఉంటే ప్రైవేటు దవాఖానాకి వెళ్ళటానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ప్రభుత్వ దవాఖానాలో సరిగ్గా పట్టింపు ఉండదు, పేషెంట్లకు ఇచ్చిన గదులు ఆవరణం శుభ్రంగా ఉంచరు అన్న కారణంగా దవాఖానకు రావటానికి కూడా ఎవరూ ఇష్టపడరు. ఇక వాన పడితే అంతే సంగతులు. దాన్ని నిజం చేస్తున్నట్లుగా ఇటువంటి సంఘటన ములుగు జిల్లా ఏరియా హాస్పిటల్లో చోటు చేసుకుంది. ములుగు జిల్లా ఏరియా హాస్పిటల్లో స్లాబ్ పైకప్పు నుంచి సరిగ్గా ఐసీయూ బాలింత వార్డు గదిలో విపరీతంగా వర్షం కురుస్తుంది. స్లాబ్కు పగుళ్లు ఏర్పడి తీవ్రంగా కారుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఈ విషయం పట్ల అటు పేషెంట్లు, ఇటు ఆసుపత్రి సిబ్బంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చివరికి ఐసీయూ గదుల్లో కూడా తడి ఉండటంతో దవాఖానా కంటే పూరిగుడిసె బాగుంటుంది అని పేషెంట్లు వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం వందలాది పేషెంట్లతో కిక్కిరిసిపోయే దవాఖానాలో ఇటువంటి పరిస్థితి ఉండటం పట్ల పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం పట్ల జిల్లా డిఎంహెచ్ఓ స్పందించి ఈ సమస్యపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పేషెంట్లు, దవాఖానా సిబ్బంది మరియు జిల్లా ప్రజానీకం కోరుకుంటున్నారు.